వైసీపీ హయాంలో TTD బోర్డును మాజీ chairman YS Subba Reddy, ex-EO Dharmareddy ఇష్టారాజ్యంగా ఏలారు. ముఖ్యంగా మాజీ ఈవో ధర్మారెడ్డి వైఎస్ కుటుంబానికి పరమ విధేయుడిగా పనిచేశారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చాక తిరుమలలో జరిగిన ఘోరాలన్నీ వెలుగులోకి వచ్చాయి. ముఖ్యంగా లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి ఉపయోగించారనే వార్తలు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనం సృష్టించాయి. దీనిపై ఏర్పాటు చేసిన సిట్ ఈ అపవిత్ర పనికి పూనుకున్న వ్యక్తులను ఒక్కొక్కరిగా బయటకు లాగుతోంది. ఇప్పటికే ఈ కేసులో కొంతమందిని లోపలేసిన సిట్ ప్రస్తుతం కీలక సూత్రధారులపై ఫోకస్ చేసింది. మరోవైపు ఈ కల్తీ వ్యవహారం వెలుగులోకి వచ్చినప్పటి నుంచి ధర్మారెడ్డి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అయితే ఈ కేసులో నెమ్మదిగా తీగలాగుతున్న సిట్ కీలక సూత్రధారుడిగా ఉన్న అజయ్ కుమార్ సుగంధ్ను అదుపులోకి తీసుకుంది. ఆయన్ని తమ స్టైల్లో విచారించేసరికి అన్ని వివరాలు వెల్లగక్కాడు. దీంతో ఇప్పుడు సిట్ ఫోకస్ మొత్తం ఎక్స్ఈఓ ధర్మారెడ్డి పైనే ఉంది. ఆయన ఈఓగా ఉన్నప్పుడే ఈ కల్తీ నెయ్యి కాంట్రాక్టులను అప్రూవ్ చేసినట్లు తెలుస్తోంది. అజయ్ కుమార్ సుగంధ్ కంపెనీ నుంచి కెమికల్స్ను తెప్పించి వాటిని భోలేబాబాకు చెందిన డైరీలో కల్తీ నెయ్యి తయారీలో వాడారని సమాచారం. ఇక TTD నుంచి బోలేబాబా డైరీకి నెయ్యి సరఫరా కాంట్రాక్టులను కట్టబెట్టడంలో కీలక పాత్ర పోషించింది ధర్మారెడ్డినేనని సిట్ విచారణలో తేలింది. దీంతో ఆయన్ని విచారణకు రావాల్సిందిగా సిట్ ఆదేశించింది. ఇక పనిలో పనిగా అప్పటి చైర్మన్ వైఎస్ సుబ్బారెడ్డికి కూడా విచారణకు రావాల్సిందిగా నోటీసులు ఇచ్చింది. దీంతో సిట్ ఎదుట ధర్మారెడ్డి హాజరయ్యారు. ఆయనపై ప్రశ్నల వర్షం కురిపించారు సిట్ అధికారులు. మొత్తానికి ఇన్ని రోజుల సిట్ విచారణలో ఈ కేసులో కింగ్ పిన్స్ ఎవరన్నది ఇప్పుడిప్పుడే తేలుతోంది. ఒక్కొక్కటిగా ప్రధాన సూత్రధారుల పేర్లు బయటకు వస్తున్నాయి. మరి ధర్మారెడ్డి విచారణ తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చూడాలి.